అమ్మో దేవుడా, ఈ కాకరకాయ చేదు నా వల్ల కాదు అనుకునే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినే రెసిపీ అనమాట ఇది. ముందుగా కాకరకాయలని మంచిగా కడుక్కోండి, కొంచెం కూడా దుమ్ము లేకుండా. తర్వాత వీటిని ఇలా గుండ్రంగా చక్రాల్లాగా కోసి పెట్టుకోవాలన్నమాట. నేను పైన పొట్టు ఏం తీయలేదు. తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు వేసుకొని ఒక అరగంట పాటు వీటిని నానబెట్టి పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత వీటిని కొంచెం కొంచెంగా మెల్లిగా పిసుక్కుంటూ, అంటే ఆ చక్రం షేప్ పోకుండా చూసుకోండి. అప్పుడు కూర తినేటప్పుడు కూడా మనకు చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇలా పిండితే దాంట్లోని చేదు బయటకు వచ్చేస్తుంది రసంలో. తర్వాత వాటిని వాటర్తోని ఒక్కసారి కడిగిన తర్వాత మళ్ళీ వాటర్ పోయేలాగా ఇలా గట్టిగా పిండేయాలన్నమాట. తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బాండీలో నూనె వేడి చేసుకొని ఇలా పిండిన ముక్కల్ని మనం నూనె కాగిన తర్వాత వేసి మంచిగా దోరగా వేయించుకోవాలన్నమాట. ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లోనే వేయించాలండి, హై ఫ్లేమ్లో వేయించకూడదు, త్వరగా మాడిపోతాయి. అలాగే చేదు కూడా కొంచెం అనిపిస్తుంది మనకు. అదే మీరు మీడియం ఫ్లేమ్లో వేయిస్తే చాలా కరకరలాడుతూ ఉంటాయన్నమాట. ఇది ఇలా అన్నప్పుడు టక్మని విరిగిపోయేలాగా ఉండాలి, అప్పుడు కూర టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ముక్కల్ని మంచిగా దోరగా వేయించుకొని పక్కకు పెట్టి పెట్టుకోవాలి. ఈ నూనె వృధా చేయకుండా దీంట్లోనే నేను మళ్ళీ కూర పోపు చేసుకున్నాను అనమాట. దీంట్లో ఇంత ఎక్కువ నూనె ఉంది కదా, దీంట్లో కొంచెం నూనె పక్కన పెట్టేసి ఆ నూనెలో కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకొని వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయలు, మిరపకాయలు కూడా వేసి వేయించుకోవాలన్నమాట. దీంట్లో నేను ఉల్లిగడ్డల్లోనే ఉప్పు వేసాను. కాకరకాయలు వేయించేటప్పుడు ముందుగా వేసి పెట్టుకున్నాను కాబట్టి మళ్ళీ ఇంకా కూరలో ఉప్పే వేయలేదండి. కాకరకాయల్లో ఉప్పు వేసి నానబెట్టుకున్నప్పుడు ఉప్పు సరిపోతుంది. ఉల్లిపాయల మట్టుకే కొంచెం ఉప్పు వేసాను. కరివేపాకు కూడా వేసి మంచిగా వేయించుకోవాలన్నమాట. ఇది ఖచ్చితంగా రంగు మారాలి, రంగు మారితే రుచి బాగుంటుంది. తర్వాత దీంట్లో కొంచెం పసుపు కూడా వేసి దీన్ని కూడా మంచిగా వేగనీయాలన్నమాట. వేగనిచ్చిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ముక్కలు కూడా వేసి వీటితో పాటుగా కొన్ని మసాలాలు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. అవేంటంటే కారం, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, కొబ్బరి పొడి, గరం మసాలా వేసుకోవాలి. మనం అన్నిట్లో ఇవి రెగ్యులర్గా వేసుకునేవే కాబట్టి మనం వేసుకుంటాము. దీనితో పాటుగా చక్కెర వేసుకోవాలండి కొద్దిగా. ఈ చక్కెర వేయడం వల్ల దీని టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. వీటిని ఒక ఐదు నిమిషాలు కలిపి పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ప్రతి కూర రుచి మనం వండే విధానంలో మారిపోతూ ఉంటుంది. ఇది ఇంకా అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.